BCలకు కాంగ్రెస్ సర్కారు అన్యాయం చేస్తోందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. అరవై శాతం జనాభా ఉన్న BCలకు మంత్రివర్గంలో కేవలం మూడు స్థానాలే కేటాయించడం ఏమిటని ప్రశ్నించారు. రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బిల్లును కేంద్రానికి పంపి కాంగ్రెస్ చేతులు దులుపుకుందని మండిపడ్డారు. BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
ఎన్నికలు రాబోతున్నాయి, రేపే డిసిషన్ తీసుకుపోతున్నామని చెప్పి ఒక మంత్రి ప్రకటించడం అనేది ఇది ఒక నయవంచన. బీసీలను దగా చేస్తూ మోసం చేస్తుండ్రని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. బీసీ డిక్లరేషన్లో ఏం చెప్పారు మీరు? నలభై రెండు శాతం రిజర్వేషన్ బరాబర్ ఇచ్చే ఎలక్షన్లు పోతామని చెప్పారు. యాక్చువల్గా అరవై శాతం ఇవ్వాల. జనగణన చేసి జనాభాను తక్కువ చేసి చూపించి మీరు గింతే ఉన్నారు అని చెప్పి చేయించడం రోల్ మోడలా? పార్లమెంటుకు పంపించి చేతులు దులుపుకోవడం రోల్ మోడలా? ఇవాళ జెడ్పీటీసీ అంట, ఎంపీపీ అంట, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ పెడతామని అంటే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎట్లా పెడతారు?